సో అలాగే అంటే మీరు అన్నట్టుగానే జనాల్లోకి రావడానికి పరదాలు కట్టుకున్నా లేకపోతే ఆయన బారికేడ్లు పెట్టుకున్నా ఇంత చేసిన వ్యక్తి గత 5 ఏళ్లలో ఏనాడు కూడా ప్రెస్ని ఆయన ఇచ్చేయలేదు సార్. ప్రెస్ మీటింగ్ పెట్టి లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇదిగో నేను ఇది సాధించాను లేకపోతే ఇది తీసుకొచ్చానని చెప్పకపోగా ఇప్పుడు ఈ గత 50-55 రోజుల పరిపాలనని ఢిల్లీలో ఆల్రెడీ కొంత రగడ చేశారు, చూసాం. ఈ రోజు నా ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టి 2 నెలలు అయిపోయింది, అంత ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, హత్య రాజకీయాలు, పోలవరం ఏం చేయలేదు, మేమేదో ఉద్ధరించాము, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. అసలు మరి 5 ఏళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి మరి ఎందుకుని ప్రెస్ మీట్ పెట్టలేదంట?
సిగ్గుండాలండి, సిగ్గుండాలి. సిగ్గు వదిలేస్తే ఏంటంటే చాలా పనులు చాలా మాటలు చేయవచ్చు. రాజకీయాల్లో ఏంటంటే సిగ్గు విడిచేసి ఉంటాం అన్నారు, కానీ మరీ ఇంత దారుణంగా సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అన్నీ కూడా వదిలేసి ఇలా రోడ్డు మీద పడితే ఇలాగే ఉంటుంది. నిన్న మొన్న పెమ్మసాని గారు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎంత తక్కువ తిరిగితే అంత మంచిది అని చెప్పేసి రాష్ట్రానికి. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యక్తి యొక్క పాదాలు ఎక్కడ పడినా కూడా కానీ అది విధ్వంసం వైపుకే దారితీస్తాయి. ఈ 5 సంవత్సరాలు మనం చూసినటువంటి విధ్వంసం మామూలు విధ్వంసం కాదు. ఇటువంటి విధ్వంసం నుంచి మనం తిరిగి బయట రావాలన్నా కానీ, లేకపోతే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలన్నా కానీ ఈ వ్యక్తి అతి తక్కువగా ఈ రాష్ట్రంలో ఉండాలి. ఒక రకంగా ఏంటంటే అదే మంచిది. ఈ రోజున మీరు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశం ఏంటంటే అది మీరు జర్నలిస్టుని మీరు ఎవరు రావాలి, ఎవరు రాకూడదు, ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు లిస్ట్ అవుట్ చేసి మీరు వాళ్ళని మాత్రమే లోపలికి పిలుస్తారా?
లిస్ట్ అవుట్.
కానీ ఇంతకుముందు ఒక్కసారి టాటాయిస్ కాయిల్ తీసుకొని రివైండ్ వేసుకోండి ఒకసారి ప్రతి ఒక్కరు కూడాను, సాక్షి ఉందా, ఏంటి ఏది, లేకపోతే ఇంకో ఛానల్ ఏది అని చెప్పేసి మరీ గుచ్చి గుచ్చి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి. మీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక మీరు వాటిని మీరు ఫేస్ చేయండి. అవి ఫేస్ చేయకుండా ఈ రోజున మీడియా సమావేశం అని చెప్పేసి కూర్చోపెట్టుకొని మీకు తానా అంటే తందానా అని చెప్పేసి చెప్పేటటువంటి ఏదైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో ఆ మీడియా ఛానల్ యాక్చువల్గా అది మీడియా సమావేశం కాదండి, అది బ్లూ మీడియా సమావేశం అది అంతవరకే. కానీ వేరే వాళ్ళని ఎవరిని కూడాను రానికుండా మీరు మీ అంతటా మీరే పోనీ దాంట్లో కూడాను మీరు చూడండి ఎంత దారుణం అంటే దాంట్లో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకొని పిలిపించుకున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళు లాస్ట్లో ఇంకా 2 more questions ఉన్నాయంటే నాకు పబ్జీ గేమ్ ఆడుకోవడానికి టైం అయిపోతుంది, సారీ అని చెప్పేసి సైగ చేసి మరీ లేచి వెళ్ళిపోయాడు. కాబట్టి మీరు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకోవడం అనవసరం సార్. కామెడీ ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారంటే పాపం బ్రహ్మానందం గారికి ఇది మింగుడు పడదు, కానీ తప్పదు ఆయనకి. నేనేంటంటే ఆయన ఉన్నంత వరకు బ్రహ్మానందం గారిని ఎవరు కూడాను బీట్ చేయలేరు అని చెప్పి అనుకున్నా, కానీ సారీ బ్రహ్మానందం గారు, మిమ్మల్ని బీట్ చేసే కామెడీ ఆర్టిస్టు మా ఆంధ్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఆ రోల్ని చాలా చక్కగా మమ్మల్ని అందరినీ కూడాను నవ్విస్తున్నాడు. కాబట్టి దానికి తప్పించి ఇంకా దేనికి కూడాను ఆ ప్రెస్ మీట్లు కానీ ఇంకా ఏది కూడాను పనికిరావు అనే సంగతి మనం గమనించాలి.
సో షుబ్లీ గారు, అంటే మొన్న గత 55 రోజులుగా పరిపాలన స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా ఆయన చేస్తున్నది లేదా శ్వేతపత్రాల ద్వారా విడుదల చేస్తున్న గత ప్రభుత్వంలో జరిగిన అనేక అంశాలను శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రానికి కావాల్సిన నిధులకు సంబంధించి కేంద్రం చుట్టూ తిరుగుతున్నారు, ఒకవైపు అమరావతి, మరోవైపు పోలవరం అని. ఈ రోజున పెన్షన్ల విధానానికి కూడా ఆయన ఒక్క రోజులో 24 గంటల్లో పెన్షన్లు ఇవ్వాలి అంటూ రేపొద్దున డెడ్ లైన్ విధించిన విధానం. అసలు ఈ తరహాలో పరిపాలన చేసుకుంటూ పోతున్న ఈ ప్రభుత్వం మీద పదే పదే ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపేణ విషయం ఎలగకాలి అంటే ఇది ప్రజలు నమ్ముతారా?
ఇంకో సామెత గుర్తుకొస్తుంది నాకు, అదేంటంటే నాశనాని ఆయాతో ఆంగం తేడా అంటారు. భరతనాట్యం చేయడం చేతకాక ఏదైతే ఫ్లోరింగ్ ఉందో ఇది సరిగ్గా లేదు అన్నాడంట ఎవడో. కాబట్టి ఈయన పరిస్థితి ఏంటంటే పరిపాలన సాగించడం ఈయనకి చేత కాలేదు. అవతల వ్యక్తి వచ్చి ఎవరికైతే అపారమైనటువంటి ఒక రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉందో లేకపోతే పరిపాలనా ఎక్స్పీరియన్స్ ఉందో ఆ వ్యక్తి వచ్చేసి ఈ రోజున ప్రతిదీ కూడాను గాడిలో పెట్టే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఏంటంటే శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం, వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం అనేది ఒక ట్రాన్స్పరెన్సీకి నిదర్శనం. అది అంటే ఇప్పటి వరకు జరిగింది ఏమిటి, సరే మీరు ఒక పని చేయాల్సింది, మీరు దిగక ముందు మీరు వైట్ పేపర్స్ మీరు రిలీజ్ చేయాల్సిందిగా పోనీ, దానికి కూడాను భయం లేదు. అంటే మీరు చేసిన బొక్కలని మళ్ళీ బయటకు రావాల్సిందే కదా, ఎంతవరకు అని చెప్పేసి మీరు వాటిని దాయగలరు? కాబట్టి ఈ రోజున పెద్ద ఆయన మా సీఎం గారు చాలా స్పష్టంగా వైట్ పేపర్స్ రిలీజ్ చేసి what is what అంటే ఇది వాస్తవాలు ఏంటి అనేది ప్రజల ముందుకు తీసుకొచ్చి దీన్ని నేను గాడిలో పెట్టాలంటే ఎక్కడి నుంచి నేను ఎంత రూట్ లెవెల్ నుంచి దీనికోసం పనిచేయాలి అనేది ఒక ప్రజలందరికీ కూడాను అటు మీడియా సమావేశాల ద్వారా ఇటువైపు అసెంబ్లీలో కూడాను పూర్తిగా ఒక అంటే జనాలకి అందరికీ కూడాను ఎడ్యుకేట్ అయ్యే విధంగా ఈ అన్ని విషయాలు మాట్లాడటం వల్ల ఏమిటంటే ఒక పారదర్శకత్వ ప్రభుత్వం ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నం నిజంగా అభినందించదగ్గ విషయం. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. రేపు పెన్షన్ల విధానం చూడండి, మీరు ఈరోజు ఇప్పటి వరకు కూడా మీరు గమనిస్తే కనుక పెన్షన్లు ఇంతకుముందు గతంలో చూసుకుంటే కనుక ఇష్టారాజ్యం, ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు ఇవ్వరో ఆయనకే తెలియనటువంటి పరిస్థితి. కానీ 24 అవర్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఒక దిశానిర్దేశం ఇచ్చి 100% అది అమలయ్యే విధంగా మొన్నే దాన్ని ఆల్మోస్ట్ 99% దాన్ని ఫుల్ఫిల్ చేశారు. ఈసారి దానికి ఇమ్మీడియట్గా గాడిలో పెట్టి దానికి 100% అదే రోజున 24 అవర్స్లో పూర్తి కావాలి అని చెప్పేసి ఏదైతే దిశానిర్దేశం చేస్తున్నారో ముఖ్యమంత్రి గారు, నిజంగా ఇది స్వాగతించదగ్గ విషయం. ఇది ఒక ఇన్ఎక్స్పీరియన్స్ ఫెలోకి ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తికి వ్యత్యాసం ఏంటి అనేది ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడాను దానికి సాక్ష్యం పలుకుతున్నారు.